పరమాత్మ దైవాత్మ బిడ్డలందరికీ ధన్యవాదాలు. ఒకానొక గ్రామంలో వృద్ధ బ్రాహ్మణులు, ఒక బ్రాహ్మణులు ఉండేటివారు ఆ గ్రామంలో. వారికి సంతాన ఫలం లేక చాలా ఎంతో దుఃఖకాంతులై ఉన్నారు. ఉంటూ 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 వారికి వయసు మీరిపోయింది, సంతాన ఫలం లేదు. ఆ లాస్ట్కి వస్తే భార్య, ఆయనకు ఏదో ఒక అకస్మాత్తుగా బీమారు వచ్చి భార్య చనిపోయింది. చనిపోయేసరికి ఆ బ్రాహ్మణ ఆయన ఏం చేసిండు, పూజారి, మరి నేను ఒక్కొని ఉంటే ఎట్లా, మరి నాకైతే ముందట అతిగతులకైతే ఒక పిల్లగాడు కావాలా, మరి నేను ఒక్కని మిగిలిపోతే రేపు తెల్లారి నా భవిష్యత్తు ఏంటిదని ఆలోచించి బ్రాహ్మణు పండితుడు, వేద బ్రాహ్మణ ఆయన ఒక అనాథ ఆశ్రమంలోకి వెళ్ళి ఒక పిల్లవాడిని పెంపకం, చిన్న పసిపాలుణ్ణి తెచ్చుకున్నాడు. తెచ్చుకొని అల్లారు ముద్దుగా తొట్లెగట్టి లాలి జోలెల పాటలు పాడుకుంటూ ఒక మంచి సమయం ఉన్నప్పుడు జో అచ్యుతానంద జో జో ముకుంద రార పరమానంద లాలి గోవింద అంట ఇట్లా పాటలు పాడుకుంటూ ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచిండు. ఇట్లా పెంచుతుండగా అతనికి ఒక ముంగిస ఉండే. దినం పాలు పోయాల, ముంగిసను పెంచుకున్నాడు, పాలు పోయాల, ముందర సందే ఉన్నది ముంగిస, తాగాల, ఇంటి లోపల ఆయన బ్రాహ్మణుని చుట్టూ తిరగాల. అయితే ఒక కాలం నాడు ఒక సమయమున ఏమైందంటే ఇట్లా పెంచుతూ పెంచుతూ ఇవాళ ఒక చిన్న దగ్గర దగ్గర గ్రామాలన్నీ అయిపోయినాయి. ఇవాళ వేరే గ్రామంకు నేను భిక్షాటానికి పోతా మరి అని చెప్పేసి పంతులు శాలువ భుజం మీద వేసుకొని, జోలె పట్టుకొని, కట్టెల చేతుల శరణకోల పట్టుకొని ఆ ముంగిసకు పాలు కడుపు నిండా పోసిండు. పిల్లవానికి కూడా పాలు తాగిపించిండు, తొట్టెల పండబెట్టిండు. ఇక తలుపులు వేసిండు, ఆ ముంగిసను పునికిండు, అమ్మ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయిండు. పోయేసరికల్లా పోయిండు, చాలా దూరం అయిపోయింది. ఆ పంతులకి కొంచెం లేట్ అయిపోయింది అక్కడ వచ్చటానికి. అయితే హఠాత్తుగా కాలకర్మానికి నాగసర్పము పైనుండి ఆ యొక్క ఆసాల పొన్న వచ్చి నాగసర్పము తొట్టెలో దిగుతున్నది.
దిగేసరికల్లా అప్పుడు ఈ ముంగిసకు కస్కన ఆ దబుక్కన ఆ సర్పం మీద కన్ను పడింది. అరే రే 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 రే, నా యజమాని యొక్క పసిపిల్లని చంపేటట్లు అయిపోయి, మరి నేను ఉండేంటికి, నేను చచ్చినా సరే కానీ పిల్లగాన్ని నేను బ్రతికిత్తని చెప్పి ఆ నాగ ముంగిస చట్టన ఆ తొట్టె మీద ఎగిరి ఆ అచ్చేటి సర్పాన్ని దాని యొక్క మెడలు పట్టి ఆ శిరసు వద్ద పట్టి కింద పడేసి అనేకమైనటువంటి కొట్లాడి, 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 కొట్లాడి ఆ నాగసర్పంతో కొట్లాడి, కొట్లాడి ఆఖరికైతే ఆ నాగసర్పాన్ని వధించేసింది, చంపేసింది. చంపేసే వరకల్లా అప్పుడు ముంగీస ఏమనుకుంటున్నది తన హృదయంలో, నేను ఇంత పెద్ద పని చేసిన, ఎన్నడూ చేయలేదు, నా యజమాని రుణం తీర్చుకున్న ఈలాటికి నాకు సంతోషమైందని చెప్పి ముంగీస మనసులో అనుకొని ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా ఆ దర్వాజా కాడ ఎదురుంగా నిలబడ్డదట ముంగీస. యజమాని వచ్చి నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను మెచ్చుకుంటాడంటని. ఆ తొట్టె కాడ ఉన్నా సరిపోతుండే, అక్కడ పాము దగ్గర ఉన్నా సరిపోతుండే. దానికి ఉల్లాసం ఆగలేక పోయి ఆ దర్వాజా కాడ ఎదురుంగా ఇట్లా ఆడుకుంటున్నదట. అప్పుడు యజమాని పోయిండు, మరి ఏమా ఏం కథ, మరి బ్రాహ్మణ పంతులు అనుకుంటున్నాడు, పిల్లగాడికి ఆకలి అవుతుండొచ్చు, దూపు అవుతుండొచ్చు, మరి నాకు లేట్ అయిపోయాయని చెప్పేసి ఆయన పరమాత్మని తలుసుకుంటూ మెల్లగా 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 వృద్ధుడా మెల్లగా మెల్లగా ఇంటికి చేరుకున్నాడట. చేరుకొని ఆ తాళం తీసి తలుపు తీసే వరకల్లా ఆ ముంగీసాకు అంత రక్తం ఉన్నది, కాళ్ళ పన తిరుగుతున్నది కుయ్ కుయ్ ముంగీస కాళ్ళ పన తిరుగుకుంటా రక్తం అంతా కాళ్ళకంటూ పెడుతుంది. అబ్బా, ఇది ఎక్కడిది రక్తం అని చెప్పేసి ఆ పంతులకు కోపం వచ్చి, అనేకమైన కోపం వచ్చేసింది. ఆ కోపం వచ్చి చూసి చూసి ఆ చేతుల శరణకోలతోని నీది నా పిల్లవాడిని చంపేసింది, కొరికేసి వచ్చింది అని చెప్పి ఆ చేతులు ఉన్నటువంటి ఒక శరణకోలతోని ఆ పిల్లవాడిని, ఆ ముంగీసను ఆ శిరసు మీద పట్టన దెబ్బ కొట్టింది. కొట్టేసరికల్లా పాపం ముంగీస చిన్న పానమై ఆ విల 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 కొట్టుకుంటూ ఆ కాళ్ళ పన్న తిరుక్కుంటూ కొట్టుకుంటూ కొట్టుకుంటూ అది విల పానం విడిసింది. విడిసి పోగానే మరి పంతులు లోపల ఇంకా తలుపు తెర తీసుకొని లోపల రూములకు పోయేసరికి పిల్లగాడు మంచిగా ఆడుకుంటున్నాడు. అది చూసేవరకల్లా అక్కడిక్కడ చూసేవరకల్లా అక్కడ నాగసర్పం పడి ఉన్నది, ఇక్కడ అంత రక్తం. అబ్బా, అప్పుడు పంతులు అనేకమైనటువంటి దుఃఖంతోని ఆ నెత్తి పట్టుకొని ఉరికొచ్చి ఆ ముంగీస పడి చాలా రోదిస్తా ఉన్నాడు, ఏడుస్తున్నాడు. ఏడిస్తే ఏడిసి ఏడిసి ఊకున్నాడు. నేను ఎంత పని చేసుకుంటే ఈరోజు నా ముంగీస నా యొక్క ముంగీస నేను పెంచుకున్న దానికి ఈనాటికి నా కొడుకును, నా బాలుణ్ణి బతికిచ్చింది, పిల్లవాడిని నేను చేతులారా చంపుకుంటే ఎగిరితపడి ఆలోచించక ఇది నా తప్పు అని చెప్పి పంతులు చాలా చింతకాంతుడై ఎంతో విరజిల్లిపోయింది. ఈ విధంగా దీని యొక్క నీతి కథ ఏందంటే, ఆలోచించంది మనం ఎటువంటి పనులు చేయరాదు. అన్నిటినీ చూసి ఆలోచించి, మంచిగా చెడ్డగా ఆలోచించి పనిచేస్తే మనకు ఎటువంటి ఒక అపాయం జరగది, ఎటువంటి యొక్క దుఃఖాలు మీదికి రావు. కాబట్టి దీని కథ ఏంటంటే, పంతులు ఆలోచించక తన యొక్క పెంచుకున్నటువంటి ముంగిసను చంపుకున్నది. మేలు చేసినోడికి కీడు చేసుడు అంటే ఇదే. ఒకరికి పెట్టకున్నా పెట్టేటి తోవ చూపియాల. నువ్వు పెట్టక, తాను పెట్టక ఉన్న తగవు పెట్టదు కానీ ఒరులు పెట్టక చూసి ఓర్వలేడు అన్నట్టు ఆ పంతులు ఎటువంటి ఒక ఆలోచన లేక ముంగీసను చంపుకున్నాడు. ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి దీని యొక్క మీరందరూ ఏ పనినైనా ఇంటి లోపట అకస్మాత్తుగా చేస్తే అది మనకే కీడు. ఆవేశపడక అన్నిటిని సంప్రదాయకంతో మన సముద్రంలాగా మనసు ఉంచుకొని, ఏదైతే సముద్రం మీద అలలు ఎట్లా కొట్టుకుంటా ఆడుకుంటా వస్తాయో మనం కూడా అటువంటి యొక్క శాంతిని ఓపికతోని మనం పనులు చేసుకున్నారని చెప్పి ముగిస్తున్నా. బోలో శ్రీ జగదాంబ మాతా కీ జై.